నేను చాలా వరకు యూట్యూబ్ లో చూసిన ఛానల్స్ ఎలా ఉన్నాయంటే టెక్స్ట్ రాస్తారు, మ్యూజిక్ పెట్టేస్తారు, ఇంకా వదిలేస్తారు. నేను చాలా వీడియోస్ లో చెప్తూనే వస్తున్నాను అనమాట. ప్రతి వీడియోలో కూడా మీ ఎఫర్ట్ అనేది ఖచ్చితంగా ఉండాలి అని చెప్పేసి టెక్స్ట్ రాసేస్తారు, మ్యూజిక్ పెడతారు, అక్కడ మీ ఎఫర్ట్స్ ఏమున్నాయి? సో కాబట్టి ఇలా చేసి టైం వేస్ట్ చేసుకోకండి. ఈవెన్ చేసినా కూడా మీకు మానిటైజేషన్ ఇవ్వను అని చెప్పేసి యూట్యూబ్ కూడా కొత్త రూల్ తీసుకొచ్చి అప్రూవల్ చేయను అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేసింది. మీరు టైం వేస్ట్ చేసుకోకండి. కష్టపడకుండా డబ్బులు రావాలి అని చెప్పేసి ఇలాంటి ఆశలు, ఇలాంటి వాటి జోలికి మీరు వెళ్ళకండి. I mean ఇదంతా వేస్ట్ ఆఫ్ టైం గైస్ మీ అందరికి. కాబట్టి ఒరిజినల్ కంటెంట్ తోనే మీరు వెళ్ళడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు అంటూ ఒక రికగ్నైజేషన్ అనేది వస్తుంది. ఇప్పుడు యాక్చువల్ గా నేను లాస్ట్ వీడియోలో కూడా ఒకసారి చెప్పాను, ఏంటి మ్యూజిక్ ఆప్షన్ ఉంది, వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి ట్రై చేయండి. వాయిస్ ఓవర్ కూడా మస్ట్ అండ్ should అని ఎందుకు చెప్పాను, మీకంటూ ఒక రికగ్నైజేషన్ అనేది రావాలి. ఇప్పుడు యూట్యూబ్ లో లక్షల వ్యూస్ ఎందుకు వస్తాయి ప్రతి ఒక్కరికి? అంత ఈజీగా రావు. మనం అనే పర్సన్ ఆడియన్స్ కి కనెక్ట్ అయినప్పుడే అన్ని వేల వ్యూస్ అనేది రావటం జరుగుతుంది అనమాట. ఒరిజినల్ కంటెంట్ అనే ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ కంటెంట్ మనం ఆడియన్స్ కి చూపించినప్పుడే మనకి ఎక్కువ వ్యూస్ అండ్ అలాగే సబ్స్క్రైబర్స్ రావటం జరుగుతుంది. సో ఎవరైనా ఇలాంటి టైప్ ఆఫ్ కంటెంట్స్ ఇంకా చాలా మీ కంటెంట్ కాని కంటెంట్ ఏదైనా చేస్తున్నా కూడా మీరు ఇప్పుడే స్టార్ట్ చేయండి, టైం అయితే వేస్ట్ చేసుకోకండి.
హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్ నుంచి మరో రెండు బిగ్ బిగ్ అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. ఒరిజినల్ కంటెంట్ చేసే వాళ్ళకు ఇది గట్టి గుడ్ న్యూస్ అనే చెప్పాలి. Because July 15, 2025 నుంచి యూట్యూబ్ ఈ కొత్త రూల్స్ ని అమల్లోకి తెస్తుంది. అవేంటంటే, ఫస్ట్ the me videos పైన పడే యాడ్స్ ని కంట్రోల్ చేసే సెట్టింగ్స్ లో పెద్ద మార్పు. సెకండ్ the, me videos monetization అవ్వాలి అంటే కాపీ కంటెంట్ అండ్ అలాగే ఫేక్ వీడియోస్ చేసే వాళ్ళకి యూట్యూబ్ అయితే బ్యాడ్ న్యూస్ చెప్పబోతుంది. ఈ రెండు అప్డేట్స్ చాలా ఇంపార్టెంట్. వీటి గురించి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ అయితే ఈ వీడియోకి లైక్ చేయండి. ఈ వీడియోకి నేను 250 లైక్స్ అయితే టార్గెట్ ఇస్తున్నాను. Welcome to our channel Jyothi Nandyal. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చుతున్నట్లయితే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోకి లైక్ చేయండి. ఫస్ట్ అప్డేట్ ఏంటి, మన వీడియోస్ పైన పడే యాడ్స్ ని కంట్రోల్ చేసే సెట్టింగ్స్ లో పెద్ద మార్పు అని చెప్పాను. ఒకసారి మీకు కూడా డిస్ప్లే చేస్తాను, చూడండి, చదువుతాను. Updates to ads sensitive categories. On July 15, 2025, the sensitive category bare skin image only will be removed in ads categories in YouTube Studio. Those currently using the settings will have until August 15, 2025 before existing blocks will no longer apply అని చెప్పేసి ఇవ్వటం జరిగిందనమాట. దీని మీనింగ్ ఏంటి అంటే, ఇప్పటి వరకు ఒక బేర్ స్కిన్ ఇమేజ్ ఓన్లీ అనే ఆప్షన్ ఉండేదన్నమాట. దీని వల్ల మన వీడియోలపై స్కిన్ చూపించే ఇమేజెస్ ఉన్న యాడ్స్ లైక్ లోషన్స్ కానీ, స్విమ్ సూట్స్ కానీ, బాడీ కేర్ యాడ్స్ వస్తే వాటిని బ్లాక్ చేయొచ్చు అనే ఆప్షన్ ఉండేది యాడ్స్ కేటగిరీలో. కానీ ఇప్పుడు జూలై 15, 2025 నుంచి యూట్యూబ్ ఆప్షన్ అయితే తీసేస్తుంది అనమాట.
ఈ కేటగిరీని మీరు మెనూలో ఇకపై చూడలేరు. అండ్ అలాగే అటువంటి యాడ్స్ ని కూడా మీరు బ్లాక్ చేయలేరు అనమాట. ఇది చాలా మందికి పెద్దగా ఇంపార్టెంట్ అప్డేట్ అయితే కాదనే చెప్పాలి. Because ఎందుకంటే కిడ్స్ కంటెంట్ చేసే వాళ్ళకి, ఇంకోటి ఫ్యామిలీ ఫ్రెండ్లీ కంటెంట్ చేసే వాళ్ళకి మాత్రమే ఇది ఉపయోగపడుతుంది అనమాట. అందుకే ఈ అప్డేట్ అయితే నేను ఇక్కడికి క్లోజ్ చేస్తున్నాను. సెకండ్ అప్డేట్, అసలైన మానిటైజేషన్ రూల్ అప్డేట్ ఏదైతే ఉందో దాంట్లోకి అయితే వెళ్ళిపోతాం. సెకండ్ అప్డేట్ చాలా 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 ఇంపార్టెంట్. ఈ వీడియోని మీరు అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. Because ఎందుకు చెప్తున్నాను ఇలా అంటే, ఆల్మోస్ట్ చాలా మంది యూట్యూబ్ లో ఈ టైప్ ఆఫ్ కంటెంట్ నే ఎక్కువగా పోస్ట్ చేస్తున్నారనమాట. ఇకపై మీరు వీటిని అవాయిడ్ చేయండి. అప్డేట్ ఏంటి అని చెప్పేసి ఇక్కడ మీకు ఒకసారి డిస్ప్లే చేస్తాను. అండ్ అలాగే ఒకసారి చదివి కూడా వినిపిస్తాను చూడండి. Updates to YouTube partner program monetization policies అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. In order to monetize as part of the YouTube partner program, YouTube has always required creators to upload original and authentic content. On July 15, 2025, YouTube is updating our guidelines to better identify mass-produced and repetitious content. This update better reflects what inauthentic content looks like today అని చెప్పేసి ఇవ్వటం జరిగింది. ఇకపై ఎవరైనా కూడా నాకు ఇష్టం వచ్చినట్లు నేను వీడియోస్ అప్లోడ్ చేస్తాను అంటే మీ యూట్యూబ్ ఛానల్ కి మానిటైజేషన్ అప్రూవల్ అవ్వటం కష్టమే అని యూట్యూబ్ క్లియర్ గా చెప్తుందన్నమాట. సో నేను ఇప్పుడు కొన్ని కేటగిరీస్ అయితే చెప్తాను. ఇలా ఎవరైతే చేస్తున్నారో ఈ ఛానల్స్ కి మానిటైజేషన్ అవ్వటం కష్టమే. అండ్ అలాగే ఈ కంటెంట్ మీరు ఒకవేళ చేస్తున్నట్లయితే కూడా మీ ఛానల్ కి డిమానిటైజేషన్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఇన్స్టాగ్రామ్ అండ్ అలాగే షేర్ చాట్ ఇలా వేరే యాప్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి వీడియోస్ డౌన్లోడ్ చేసుకొచ్చి యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తాను అంటే యూట్యూబ్ మానిటైజేషన్ అప్రూవల్ చేయను అని చెప్పేసి క్లియర్ గా మెన్షన్ చేయడం జరిగిందనమాట. అండ్ ఇంకోటి నెక్స్ట్ వన్, ఏ వాయిస్ లేదా టెక్స్ట్ టు స్పీచ్ వేసి మోటివేషనల్ వీడియోస్ చేయటం, ఇలాంటి ఛానల్స్ కూడా డిమానిటైజేషన్ అయితే అవుతాయన్నమాట. మీరు మాట్లాడకుండా ఒక ఫోటేజ్ వేసి మ్యూజిక్ వేసి మోటివేషనల్ వీడియోస్ చేయటం యూట్యూబ్ నమ్మదు, మానిటైజేషన్ కూడా ఇవ్వదన్నమాట. ఒక చిన్న క్లిప్ ను 10 మినిట్స్ లూప్ లో పెట్టడం, ఫోటో పెట్టి మాట్లాడకుండా లైవ్ అంతా లూప్ లో నడవడం, ఇలా చాలా మంది చేస్తున్నారు అనమాట. ఇప్పుడు ఏదో ఒకటి ఒక వీడియో తీసుకుంటారు, గంటల తరబడి లైవ్ వదిలేస్తున్నారు. అదంతా మీ ఒరిజినల్ కంటెంట్ కాదు. ఇలా చేస్తే కూడా మీ ఛానల్ కి మానిటైజేషన్ అవ్వటం కష్టమే అనమాట. అంటే అలాగే fake titles, fake videos, videos కి సంబంధం లేని టైటిల్స్ పెట్టినా కూడా మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వటం కష్టమే అని చెప్పేసి యూట్యూబ్ అయితే క్లియర్ గా చెప్పటం జరుగుతుంది. మీ ఛానల్ కి మానిటైజేషన్ అప్రూవల్ కావాలి అంటే మీరు ఏం చేయాలి అనేది ఇప్పుడు చెప్తాను చూడండి. మీరు మాట్లాడాలి, మీ వాయిస్ ఉండాలి, మీ మాటలు ఉంటేనే యూట్యూబ్ రికగ్నైజ్ చేస్తుంది, మీ ఒరిజినల్ కంటెంట్ అనేది యూట్యూబ్ కి కనిపిస్తుంది అనమాట.
ఒరిజినల్ కంటెంట్ చేసే వాళ్ళే యూట్యూబ్ కి కావాలని చెప్తుంది అనమాట. యూట్యూబ్ ని మీరు చీట్ చేశారనుకోండి, యూట్యూబ్ మిమ్మల్ని కట్ చేస్తుంది. సింపుల్, అంతే. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒరిజినల్ కంటెంట్ అనేది అప్లోడ్ చేయండి. చాలా వీడియోస్ లో మీకు చెప్తూనే వస్తున్నాను అనమాట. మీ ఎఫర్ట్స్ ఖచ్చితంగా వీడియోస్ లో ఉండాలి, వాయిస్ అన్నా ఉండాలి, ఎడిటింగ్ అన్నా ఉండాలి, మీ ఫేస్ చూపించాలి అని చెప్పేసి. ఇప్పుడు మనకి కొత్త రూల్ కూడా వచ్చేస్తుంది july 15 నుంచి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీ ఒరిజినల్ కంటెంట్ ని మాత్రమే పోస్ట్ చేయండి. ఒరిజినల్ కంటెంట్ పోస్ట్ చేసినట్లయితే మీరు ఆడియన్స్ కి కూడా చాలా న్యాచురల్ గా కనెక్ట్ అవుతారనమాట. యూట్యూబ్ చూసే వాళ్ళకు కూడా టైం వేస్ట్ అవ్వకూడదు అని చెప్పేసి ఈ అప్డేట్ అయితే తీసుకొస్తున్నట్లయితే కనిపిస్తుంది అనమాట. చాలా మంది ఏ వచ్చిన తర్వాత ఫేక్ వీడియోస్ అండ్ అలాగే ఇప్పుడు ఈ లైవ్లు కూడా ఎస్పెషల్లీ అన్నమాట, ఫోటో పెడతారు, మీరు కనిపించరు, అండ్ అలాగే లేకుంటే ఒక వీడియోని తీసుకొని గంటల తరబడి లైవ్లు పెట్టడం, ఇలా ఒరిజినల్ కంటెంట్ చేయకుండా ఎవరైతే ఇలా చేస్తున్నారో మీకు మానిటైజేషన్ అవ్వటం కష్టమే అని చెప్పేసి యూట్యూబ్ క్లియర్ గా చెప్తుంది. యూట్యూబ్ కి కావాల్సింది ఒరిజినల్ కంటెంట్ మాత్రమే అన్నమాట. సో కాబట్టి మీకు యూట్యూబ్ లో ఫ్యూచర్ ఉండాలి, నేను యూట్యూబ్ లో మంచిగా డబ్బులు సంపాదించాలి అంటే మీరు చేయాల్సిందంతా ఒరిజినల్ కంటెంట్ ని మాత్రమే పోస్ట్ చేయండి. ఓకేనా? I hope మీకు ఈ వీడియో యూస్ అయింది, నచ్చింది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇంకొక మంచి ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye guys.